నీకు కోటి నలభై లక్షల రూపాయలు వచ్చినాయి. ఎక్కడ మున్సిపాలిటీకి కోటి ఇరవై ఏడు లక్షలు పదిహేడు వాపసు పోయినాయి. వాళ్ళు ఏం చేసినా డబ్బులు అంటే దానికి సమాధానమే లే. అదే మాలాంటి వాళ్ళు ఏం చేసి వచ్చా అని చెప్పేసి ఓ దండం పెట్టుకొని ఏడ రోడ్లు ఏడ లేవు ఏడ కథ ఇమ్మీడియట్గా ఎంత ఎస్టిమేషన్ చేయించి ఆ కోటి ఇరవై ఏడు లక్షలకి కా కాంట్రాక్ట్ పిలిపించి టెండర్లు పిలిపించి మాట్లాడి టెండర్లు వేయించి పని ఎప్పుడో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే మాకు ప్రజలకు పోవాలనే ఆలోచనతో. ఆ కోటి ఇరవై ఏడు లక్షల సమాధానమే లేదు. ఏమంటే డ్రైన్ దీనికి పెట్టినామంటారు. సిల్ట్ తీసి ఏం అవసరం ఉంది? సిల్ట్ తీసి అవసరం ఏముంది? ఎక్కడ తీసా సిల్ట్ తీస్తావు అనుకో, నువ్వు పోయినావా, ఫోటో దిగినావా, పేపర్కి ఇచ్చినావా, ఏమీ లే. కాంట్రాక్ట్ ముట్టు చెప్తే ఎవరో కాంట్రాక్టర్ ఏమో పేరు ఉంది, ముస్లిం షఫీ షఫీ సైఫుల్లాకి కాంట్రాక్ట్ కట్టబెట్టినావు, దాన్ని అరాలే శివాలే పని చేసినట్ల నీవేమో మున్సిపాలిటీ కౌంటీ దీంట్లో తీర్మానం చేసే ప్రయత్నం చేస్తావు. నేను మాత్రం నేను వదిలేదు, కమిషనర్ కూడా చెప్తున్నాను, ఆ కోటి ఇరవై ఏడు లక్షలు ప్రజల సొమ్ము, ప్రభుత్వ సొమ్ము, దాన్ని ఖచ్చితంగా దోచుకునే ప్రయత్నం చేస్తే వదిలే పరిస్థితి లేదు.
ఒక విషయం అన్నారు సాయన్న, డీసిల్టింగ్ విషయంలో కోటి ఇరవై ఆరు లక్షలు వచ్చాయి. సాయన్న మీదే కౌన్సిల్, మీ వాళ్ళే అక్కడ సభ్యులంతా వైసీపీ వాళ్ళే కౌన్సిలర్లు. ఒక్కసారి ఆ ఫిగర్ తెప్పించుకోండి. డీసిల్టింగ్కి ఎంత వచ్చింది, ఎమర్జెన్సీ కింద డీసిల్టింగ్ కోసం ఎంత శాంక్షన్ చేశారు మంత్రివర్యులు, అది ఎమ్మెల్యే గారు పోయి అడిగితే ఎంత ఇచ్చారు? ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు సాయన్న. దాంట్లో మొన్న టెండర్ పిలిచినటువంటి వరకు జిఎస్టితో కలిపితే నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇంకా దాదాపు డెబ్బై లక్షల రూపాయల వర్కులు ఇంకా పిలువబడలేదు. మీకు వర్క్ పదహైదేళ్లు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈరోజు మాజీ అయినారు. వర్క్ యొక్క ఫార్మాట్ ఎలా ఉంటుందనేదైనా తెలుసుకోండి సాయన్న. మీరు టెండర్ మొన్న అయింది, ఒకసారి చూసుకోండి, మీ కౌన్సిలర్ ద్వారా తెలుసుకోండి. అది షఫీక్ అయింది, ఇంకా అగ్రిమెంట్ కాలే. కమిషనర్ జాగ్రత్త. ఏం సాయి ప్రసాద్ రెడ్డి అన్న, అధికారులు పట్టుకొని మిమ్మల్ని ఇంటికి పంపిస్తాము, ఇది కాదు. నేనేమంటున్నానంటే ఎవరికి కూడా మీరు దయచేసి చెప్తున్నా, భయపడించడానికి ప్రయత్నించొద్దండి.